అయినా నెక్స్ట్ టైం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇప్పుడు రాదు నువ్వు టెన్షన్ పడతా క్లారిటీ ఉంది రాదు వచ్చింటే ఆల్ వాళ్ళే కొట్లాడుతున్నారు గవర్నమెంట్ రాదు ఓకే ఏం భయపడకుండా మీరు ఏం కాదు మూడేళ్ళు అయితే ఇక మూడేళ్ళ తర్వాత మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మళ్ళీ నేనే ఏమి ఇబ్బంది లేదు మీరు ఫ్రీగా మైండ్ తోడు కూర్చోండి ఏం బాధ ఫ్రీగా కూర్చోండి మీ పై అధికారులు ఎవరిని అడిగినా నా పేరు ఏముంది రికార్డే కాదు అంటే ఎందుకంటే నా రాజకీయ ప్రయాణము కష్టంతో కూడుకున్న ప్రయాణం నేను కులం పేరు మీదనో నేను కులం మీద కులంతో వచ్చిన నాయకుడు కాదు రాత్రిపూట జెండలు కట్టి పగలు ధర్నాలు చేసి ప్రజల మెప్పుతోటి వచ్చిన లీడర్ని చక్కరే చాలా మంది కులాల పేరు మీద వస్తారు వాద వస్తారు అట్లా ఇట్లా వస్తారు కానీ నాది అప్పుడు కానీ కాదు నాకు కాబట్టి ఈ గెలుపు ఓడంలో నన్ను ప్రభావితం చెయ్యి ఏదో గెలువంగానే నేను తోపు అనే లేదు నేను ఉబ్బిపోను ఓడిపోయినా కానీ ఇట్లా పండేది లేదు నేను మొన్ననే చెప్తే అని నేను ఇంకా పది ఏళ్ళు నేను పోటీ కూడా చేయను కూడా చెప్పిన వినమాటే పది ఏళ్ళ లోపల మళ్ళీ టెన్ ఇయర్స్కి వస్తాను మళ్ళీ ఫీల్డ్లోకి అన్నా మళ్ళీ అప్పుడు మూడు ఎట్లుంటుందో తెలియదు అని చెప్తున్నా